NTPC SAIL Power Company Limited diploma trainee మరియు ల్యాబ్ అసిస్టెంట్ ట్రైనీ పోస్టులకు ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. మొత్తం 30 ఖాళీలున్నాయి. అందులో 24 డిప్లొమా ట్రైనీ పోస్టులకు మరియు 6 ల్యాబ్ అసిస్టెంట్ ట్రైనీ పోస్టులకు. ఇంజనీరింగ్, కెమిస్ట్రీ వంటి విభాగాల్లో అర్హులు ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం అనేది సెప్టెంబర్ 25, 2024 ఉదయం 10 గంటలకు. దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 10, 2024. దీనికి దరఖాస్తు రుసుము జనరల్ కేటగిరీ అభ్యర్థుల కోసం 300 రిఫండబుల్. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు మరియు మహిళా అభ్యర్థులకు ఫీజు లేదు. ఎన్ఎస్పీసీఎల్ నెల జీతం వచ్చేసి ఎంపికైన అభ్యర్థులకు 24,000 రూపాయల జీతం చెల్లిస్తుంది. శిక్షణ అనంతరం వారు W7 grade pay scale చేరుతారు. Diploma trainee or lab assistant ట్రైనీగా ఎంపికైన అభ్యర్థులు కంపెనీకి కనీస వ్యవధి సేవ చేయడానికి 1 లక్ష రూపాయలు మరియు 50,000 రూపాయలు సర్వీస్ బాండ్ ఒప్పందాన్ని అమలు చేయాలి. శిక్షణ పూర్తయిన 3 సంవత్సరాల తర్వాత. ఖాళీలు మరియు దీనికి సంబంధించిన వయోపరిమితి డీటెయిల్స్ చూస్తే డిప్లొమా ట్రైనీలు మొత్తం 24, ల్యాబ్ అసిస్టెంట్ ట్రైనీలు మొత్తం 6 ఖాళీలు. గరిష్ట వయోపరిమితి వచ్చేసి 27 సంవత్సరాలు. ఇక ఖాళీ వివరాలు మరియు అర్హత డీటెయిల్స్ చూస్తే diploma trainee electrical or electrical and electronics, mechanical 4 ఖాళీలు, C&I 2 ఖాళీలు, రసాయన శాస్త్రం 1 ఖాళీ, ల్యాబ్ అసిస్టెంట్ ట్రైనీ రసాయన శాస్త్రం 6 ఖాళీలు. విద్యార్హత ఇంజనీరింగ్, రసాయన శాస్త్రం వంటి విభాగాల్లో కనీసం 60% మార్కులు కలిగిన డిప్లొమా ఆర్ బీఎస్సీ పూర్తి చేసి ఉండాలి. గుర్తింపు పొందిన యూనివర్సిటీ, ఇన్స్టిట్యూట్ నుంచి మాత్రమే అర్హత పొందాలి. దీనికి సంబంధించి ఎంపిక ప్రక్రియ: అభ్యర్థులు ఆన్లైన్లో పరీక్ష రాయాల్సి ఉంటుంది. అందులో 50 ప్రశ్నలతో ఆప్టిట్యూడ్ టెస్ట్ మరియు 70 ప్రశ్నలతో టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ ఉంటాయి. తప్పు సమాధానాలకు ప్రతికూల మార్కింగ్ కూడా ఉంటుంది. జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 40%, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు 30% మార్కులు సాధించాలి. ఎన్ఎస్పీసీఎల్ అధికారిక వెబ్సైట్ NSPCL careers ద్వారా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు ఫామ్లో అవసరమైన సమాచారాన్ని జాగ్రత్తగా నమోదు చేయాలి. అభ్యర్థులు తమ ఫోటో మరియు సంతకం అప్లోడ్ చేయాలి. జనరల్ కేటగిరీ అభ్యర్థులు రిజిస్ట్రేషన్ ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తు పంపిన తర్వాత ఎటువంటి మార్పులు అనుమతించబడవు.